హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs. So అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ ఊరెళ్ళారా? ఏం చేస్తున్నారు? మీ భోగి celebrations ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఇంకా మేమైతే నిన్న ఊరికి వచ్చేసాం కదా, నిన్న వ్లాగ్లో చూసుంటారు. మేము నిన్న వచ్చి నిన్నైతే వచ్చేసాము. ఈరోజు సాటర్డే భోగి కాబట్టి ఇంకా పొద్దున్నే లేచి అంతా క్లీనింగ్ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ముగ్గులు అవి ఇవి వేయాలంటే ఇదంతా కంపల్సరీ కదా. సో ఫస్ట్ అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ బయట ఊడ్చేసి తర్వాత క్లీనింగ్ చేసేసి ముగ్గులకు వెళ్ళాలి. ఇంకా పొద్దున్నే పైనుంచి మొత్తం కడుక్కుంటూ వస్తున్నామండి. మాకు పెద్ద వాకిలి ఉంటుంది ఊర్లో, చిన్నగా అస్సలే ఉండదు. పైనుంచి కింద వరకు మొత్తం చేయాలంటే ఫుల్ టైం పడుతుంది. దాదాపు ఒక two hour one two hours పడుతుంది అనమాట. ఒక్కర్లే చేయాలంటే దాదాపు ఎక్కువనే పడుతుంది. సో నేనైతే పైనుంచి కడుక్కుంటూ వచ్చేసాను. పెద్ద పైపే వేసుకుంటాం మేము ఏదన్నా డీప్ క్లీనింగ్ ఉన్న రోజులైతే. తర్వాత చిన్న చిన్న కొంచెం క్లీనింగ్ అయితే బకెట్తో పోసుకుంటారు. ఇప్పుడు డీప్ క్లీనింగ్ కాబట్టి తప్పదు, పెద్ద పైప్ అయితేనే ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది, లేదంటే అవ్వదు. సో అటు నలుగురు ఇటు నలుగురు చూసారు కదా ఎంతమంది ఉన్నారో, ఒక నలుగురు ఐదు మంది ఉన్నాము. అదే పనిలో ఉన్నాం అనమాట అందరము. ఇంతమంది చేస్తున్నా ఒక టూ త్రీ అవర్స్ పట్టిందండి క్లీనింగ్ ముగ్గులంతా వేయడానికి. ఏం ఏంటంటే ఎక్కువ జనాలు ఉంటే పని ఎక్కువ అవుతుంది. అందరు అనుకుంటారు ఎక్కువ మనుషులు ఉంటే అదొక పని ఇదొక పని చేయొచ్చని. అట్లా అస్సలే కాదు, ఎక్కువ మనుషులు ఉంటే ఎక్కువ పని అవుతుంది ఇంట్లో. అదే ఒక్కళ్ళు అయితే ఒక్కలే ఫాస్ట్ ఫాస్ట్గా, ఒక్కళ్ళే మేము ఉన్నాం కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారనమాట. సో అటొక చీపిరి ఇటొక చీపిరి, అటొకరు అటొకరు ఇటొకరు అట్లా పెడుతున్నా ఫుల్ ఒక టూ అవర్స్ పట్టింది మినిమం మాకు ఇదంతా క్లీన్ చేయడానికి. ముగ్గులు వేయడానికి ఇంకా చూడండి ఒక టూ స్టార్టింగ్ మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ చేస్తే లెవెన్ టెన్ లెవెన్ అయింది వీళ్ళ ముగ్గు అయ్యేసరికి. నేను నిన్న అసలు ముగ్గుల దగ్గరికే పోలేదండి, ఓన్లీ క్లీన్ చేసేసి కడిగేసి నేను ఇంట్లో పనులు చేసుకుంటా ఉన్నాను, వీళ్ళు ముగ్గులు వేసుకుంటా ఉన్నారు. ఇటు వచ్చి మా అమ్మమ్మ వాళ్ళ మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటి ముందేమో మా ప్రియాంకను మా చిన్నత్తయ్య వేస్తున్నారనమాట ముగ్గు. ఇంకా నెక్స్ట్ మా ఇంటి దగ్గరకు వచ్చి జ్యోతి వేసింది. ఇంకా నేనైతే అందరం ముగ్గుల దగ్గర కూర్చుంటే ఇంట్లో పని ఎవరు చేస్తారు చెప్పండి, అందుకే నేను ఇటు సైడ్ అసలే రాలేదు, వీళ్ళే వేసుకున్నారనమాట. ఇంక నేనైతే ఇంట్లో పని వంట పని అది చేసుకుంటా ఉన్నాము. సో చాలా రోజులకి ఇంక అందరం కలిసి సంక్రాంతి పండగ చేసుకుంటా ఉన్నామండి. ఏంటంటే చాలా చాలా రోజుల నుంచే మేము ఎప్పుడూ అందరం కలిసి పండగ చేసుకోలేదు, అందుకే ఈసారి అందరం కలిసి పండగ చేసుకుందామని అందరం ఊరికే వచ్చేసామన్నమాట. ఇంకా మాది భోగి సంక్రాంతి అన్నీ కలిపి ఒక రెండు రోజులు అయిపోతాయి, ముందే చేసుకుంటున్నాము. భోగి రోజే ఇంకా కొన్ని పనులు పండగలు చేసుకోవాలి, ఎందుకంటే ఇంకా తర్వాత వీళ్ళు మా జ్యోతి కానీ ప్రియాంక కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అంటే ఎందుకంటే వాళ్ళకి అక్కడ గుడి ఉంటుంది కదా, అక్కడ బండ్లు తిరుగుతాయంటండి. ఆ పాతకాలంలో బాగా తిరిగేవి కదా, సో ఇక్కడ ఉంటుందంట వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి ఊరు సైడు. సో అందుకే వీళ్ళు వెళ్తామనేసరికి ఇంకా సాటర్డేనే చా పండగ చేసుకోవాల్సి వచ్చింది మేము. ఇంకా నెక్స్ట్ చూడండి వీళ్ళ ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది, భలే వచ్చింది ముగ్గు కదా, మా జ్యోతి వేసింది. కలర్స్ ఏమో అమ్మమ్మ మా అత్తయ్యని వీళ్ళు వేశారనమాట. సో ముగ్గు అయితే భలే వచ్చిందండి, సూపర్గా ఉండింది. అంటే మనకు సంక్రాంతికి ఏం కావాలి, చెరుకు గడ, కుండ, పొంగలి, సో అంతా పొంగిచ్చారనమాట ముగ్గులోనే వీళ్ళు.
ఇంకా నెక్స్ట్ వచ్చి మా ఇంటి ముందుకు వెళ్ళాలి. ఇంకా అటు కూడా చాలా టైం పడుతుంది. ఎందుకంటే అవి ఏదో వేశారు గొబ్బెమ్మలు, ఏమంటారు వాటిని, మన సంక్రాంతికి హరిదాసులు అవి ఇవన్నీ కలిపి వేశారు. చిన్న చిన్న చిన్నవి మనకి ముగ్గులు కలర్స్ వేయడానికి టైం పడుతుంది. అదే పెద్ద పెద్దవి అయితే ఫాస్ట్ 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 ఫాస్ట్గా వేస్తామన్నమాట. సో వీళ్ళు చిన్న చిన్నగా వేసేసరికి దీని మీదనే ఉన్నారండి. చూడండి, ఒక ఐదు నలుగురు ఐదుగురు ముగ్గునే పట్టుకొని ఉన్నారనమాట. సో ఇంకా అటు కంప్లీట్ చేసి వచ్చారా, నెక్స్ట్ ఏమో మా ఇంటి ముందుకి ఇటు వచ్చారనమాట. ఇటైతే ఇంకా మా జ్యోతి చిన్న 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 చిన్నగా స్టార్ట్ చేసిందండి. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అది మొత్తం అయ్యేసరికి టూ త్రీ అవర్స్ పట్టింది. పిల్లలతో సహా అందరు వేస్తూ ఉన్నారనమాట. ఫుల్ బిజీ ఉన్నారు మొత్తం ముగ్గులు వేయడంలో. ఇంకా వీళ్ళు ఇటు ఉంటే మా వంట పనులు, మేము మా అత్తయ్య వాళ్ళు వంటలు రొట్టెలు అవి చేసుకుంటూ మేము ఉన్నామన్నమాట. సో మా సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే భోగి రోజు అయితే ఫుల్ హడావిడి గజిబిజిగా ఉండింది. ఎందుకంటే ఫుల్ ఇంటి నిండా జనాలు ఉంటే ఇట్లానే ఉంటుంది. పనులు తక్కువ, ఏమో ఎక్కువ పనులు తక్కువ, తిరగడం ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇంకా మేము పిండి వంటలు లాంటివి ఏం చేయట్లేదండి. ఎందుకంటే చాలా వరకు తినరు పిల్లలు. ఇంకా అంతమందికి మాకు పనులు చేసుకొని వంటలు చేసుకొని తినడమే సరిపోతుంది. కానీ ఇంకే పిండి వంటలు చేసి తినేంత అస్సలు ఉండట్లేదు అనమాట. అందుకే పిండి వంటలు జోలికే పోలేదు. సో ఈ ముగ్గులతోనే ఇంట్లో వంటలు చేసుకొని తినడమే సరిపోతుంది. సో అదే అనమాట జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీళ్ళ పనులు వీళ్ళు ఉంటే మా పనులు మేము ఉన్నాం కదా. ఇంకా అందరం కలిసి ఇంకా రేపు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈరోజు మాత్రమే ఇంట్లో ఉంటారు. ఇంకా ఆల్రెడీ మా జ్యోతి వెళ్ళిపోయింది, మా ప్రియాంక ఉండింది, తను కూడా వెళ్తుంది. నేను కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అనమాట. సాయంత్రం అంటే రేపు సాయంత్రం అట్లా వెళ్తాను. సో అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇక్కడ పండుగ చేసుకొని అందరు తిన్నట్టు ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడు అత్తమ్మ వాళ్ళు ఒక్కరే ఉంటారు కాబట్టి ఈసారి అందరం చేసుకుందాము, వన్ ఆర్ టూ డేస్ అయినా అందరు కలిసి తింటే చూస్తే బాగుంటుంది కదా అని మా ఉద్దేశం అనమాట. అందుకే ఇక్కడ చేసుకున్నాము. సో ఫైనల్గా చూడండి ముగ్గు అయితే కంప్లీట్ చేసాము అటు ఇటు. ఇంకా లాస్ట్కి వచ్చి నేను కూడా ఒక రెండు చేసాను అనమాట బార్డర్ అది ఇది వేయడానికి. సో హరిదాసు, గోమ్హా, గంగి ఏమంటారు ఏమంటారండి ఆవుని, ఆవు ఆవు దూడ, కుండలు, చెరుకు గడలు అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ ఫుల్ఫిల్ చేసింది మా జ్యోతి, అన్నీ వేసేసింది. సో ఫైనల్గా ఇదండి ముగ్గుల పని అయితే అయిపోయింది లాస్ట్కి. ఇంకా లాస్ట్కి ఇక్కడ చూడండి వీధి మా ఇంకో అమ్మమ్మ వాళ్ళు ఉంటారు, మా చిన్న అమ్మమ్మ వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు ఎవరు లేరు, ఇద్దరు అమ్మమ్మ తాతయ్య ఉంటారు, మామయ్యలేమో బయట ఉంటారనమాట. సో వాళ్ళ ఇంటి ముందు ఖాళీగా ఉండిందని అక్కడ కూడా చిన్న ముగ్గేశారు. సో ఇది మా చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు ముగ్గు, ఈ కుండలు ఇవి ఇవే. ఇంకా నెక్స్ట్ వచ్చి మా వాళ్ళంతా వెనకాల వంట చేస్తూ ఉన్నారు. సో ఎప్పుడు మా ఇంటి ముందు చేసుకుంటాము, ఈసారి అంటే డిఫరెంట్గా వెరైటీగా వెనకాల చేశారండి. సో ఏం వంటలు చేసాము, ఏమేమి చేసుకున్నాం అనేది రేపటి వీడియోలో షేర్ చేస్తాను మేము. ఎందుకంటే ఈరోజు ముగ్గులు క్లీనింగ్ అదే సరిపోయింది అనమాట. ఇంకా వంటలు అది చూపించే అంత టైమే లేదు.
ఇంకా లెంతీ లెంతీ ఎందుకులే అనేసి షార్ట్ షార్ట్గా పెడతా ఉన్నానండి. సో ఈవినింగ్ వరకు మోస్ట్లీ కుదిరితే ఈవినింగ్ షేర్ చేస్తాను. ఈ వీడియో అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, వంటలు చెయ్యాలి, ఎంతసేపు ముగ్గులు వేస్తారని మా మామయ్య, మా మరిది, మా వారు, మా చిన్నత్తయ్య, మా జ్యోతి, మా ఆడబిడ్డ అందరు కలిసి వేస్తూ ఉన్నారు. అదే అమ్మమ్మ నవ్వుతుందనమాట. అంటే ఎవరన్నా లేకపోతే ఇల్లు ఖాళీ ఉంటుంటే వాళ్ళకి బాధ అనిపిస్తుంది కదా, ఎవరన్నా పెడితే బాగుండు అనేసి. సో అమ్మమ్మ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట వీళ్ళు ముగ్గులు వేస్తుంటే. ఇంకా మనం చూడండి యుద్ధానికి బయలుదేరినట్టు తిరుగుతూ ఉన్నాము, ఎందుకంటే వెనకాల వంట చేస్తూ ఉన్నారు కదా. సో దానికోసం అన్నీ ఎత్తుకొని పోతూ ఉన్నాను అనమాట. పదిసార్లు ఎవరు తిరుగుతారని ఒకటేసారి అండి, ఒకటేసారి తీసుకొని వెళ్తున్నాను. ఇక్కడ విలేజ్ అంటే ఊర్లో కొంచెం మాస్గానే ఉంటాం, మనం రఫ్గానే ఉంటాము, క్లాస్గా ఏముండే మనకి, అంత మాసే, ఊర మాస్ అనమాట. విలేజ్ అంటే విలేజ్ లానే ఉండాలి అన్నట్టే ఉంటాము. సో ఇంకా ఇక్కడ వెనకాల మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి వెనకాల చేస్తూ ఉన్నారు, ఎందుకంటే కొంచెం ముందుంటే పని తప్పుతుందండి, వెనకాల ఉంటేనే బాగుంటుంది. అంటే క్లీనింగ్ అదంతా కొంచెం వెనకాల వెనకాలే కాబట్టి అట్టే వెళ్ళిపోతుంది, ఇంటి ముందు అయితే కొంచెం కష్టం అవుతుంది. అందుకే బాగా చేసిర్రు వీళ్ళు అనిపించింది అనమాట నాకు. సో ఇదండి మా వ్లాగ్ అయితే. మా భోగి celebrations అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. ఇంకా ఫుల్ వీళ్ళు బిజీ ఉన్నారు. వెనకాలంతా చూడండి గ్రీనరీ. మీకు రేపటి వీడియోలో తర్వాత క్లియర్గా చూపిస్తాను అదంతా నేను. ఇప్పుడైతే ఓన్లీ భోగి celebrations వరకే అన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేసి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే వీడియో అయితే ఎండ్ అవుతుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. సో ఇంకా వీళ్ళ వంటలు అయితే నడుస్తూ ఉన్నాయి అనమాట. ఏ ట్వెల్వ్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తే నాలుగైదు అవుతుంది, ఇంకా వంటలు స్టార్టే చేయలేదు. సో ఇంకా లాస్ట్కి మేము వచ్చి నేనేమో గోరింటాకు పెడతా ఉన్నాను. ఇంకా వాళ్ళ వంట దాంట్లో బిజీ ఉంటే నాకు కొంచెం అక్కడైతే దొరకదు, టైం కూడా కుదరట్లేదు కాబట్టి ఇప్పుడు గోరింటాకు పెట్టుకుంటా ఉన్నాను అనమాట తలకి. సో ఇంతే అండి, వీడియో కూడా ఎండ్ అవుతుంది.